హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్లో కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వీడియోని అయితే చూడండి. సో ధనవంతులు కావాలని అనుకుంటున్నారా? అయితే ఈ లక్షణాలు మీలో ఉండాలి. ఎందుకు అనుకోమండి, ప్రతి ఒక్కరూ ధనవంతులు అవ్వాలి, హ్యాపీగా బతకాలి, జీవితాంతం డబ్బులు ఉండాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో అలా అనుకున్నప్పుడు మనం పాటించాల్సిందేంటి, మనం ఎలా మన హ్యాబిట్స్ని అనేది చేంజ్ చేసుకోవాలి, మనకి ఎలాంటి స్కిల్స్ అయితే ఉండాలో ఈ వీడియోలో చూసేయండి. మనీ మేనేజ్మెంట్ అయితే ఉండాలి. ప్రతి ఒక్కరికి ఈ మనీ మేనేజ్మెంట్ స్కిల్ అయితే కంపల్సరీ ఉండాలి. సంపాదించడం గొప్ప కాదు, దాన్ని ఎలా మేనేజ్ చేయాలో అనేది కూడా గొప్ప. సో అలాంటప్పుడు మనీ మేనేజ్మెంట్ గురించి మీకు క్లారిటీ ఉండాలి, దాని మీద మీకు ఒక అవగాహన అయితే ఉండాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్స్. ఇవి చేసే ముందు మీకు దీని గురించి మంచిగా తెలుసుకోండి. మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎలాంటి నష్టం ఉండదు అనేది తెలుసుకొని అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి. సో మీకు ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. ఒకరు ల్యాండ్ మీద చేస్తారు, ఒకరు గోల్డ్ మీద చేస్తారు, ఇంకొంతమంది ఇలా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఇలా రకరకాల ఇన్వెస్ట్మెంట్స్ అయితే ఉంటాయి. సో మీకు దేని మీద ఎక్కువ అవగాహన ఉందో దాని మీద అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ అయితే చెయ్యండి, ఓకేనా? Next savings. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. సేవింగ్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఆ సేవింగ్స్ లేకపోతే రేపు ఫ్యూచర్ మీకు చాలా దారుణంగా కనిపిస్తుంది. సో అందుకనే ముందు నుంచి సేవింగ్స్ అయితే చేసుకుంటూ రండి. సో మీకు కానీ మీ పిల్లలకు కానీ ఫైనాన్షియల్గా ఎలాంటి రిస్క్ ఉండకూడదు అనుకుంటే సేవింగ్స్ అయితే మస్ట్ అండ్ should అయితే చేయండి, ఓకేనా? సెల్లింగ్ స్కిల్స్. మీకు ఏదైనా ఒక స్కిల్ ఉంది అంటే దాన్ని మీరు ఇంకొకరికి చెప్పేలాగా ఉండాలి. సో అలాంటప్పుడే ఆ స్కిల్కి ఒక వాల్యూ ఉంటుంది. సో అలాంటి స్కిల్స్ మీలో ఉందా? అలా అయితే ఒక యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్ని పెట్టుకొని మీరైతే మనీ హ్యాపీగా సంపాదించుకోవచ్చు. మీ దగ్గర నుంచి ఒక రూపాయి మనీ స్పెండ్ అవ్వకుండా మీరైతే ఇలాంటి వీడియోస్ చేయడం వల్ల మంచి మనీ అయితే ఎర్న్ చేస్తారు. మన ఆలోచన విధానం, మనం ఎలా ఆలోచిస్తున్నాము అంటే ఈరోజు తిని ఈరోజు బతికితే చాలు అనుకుంటున్నామా, రేపు ఫ్యూచర్ మంచిగా ఉండాలి అనుకుంటున్నామా అనేది మన ఆలోచన విధానం బట్టి మన లైఫ్ అనేది డిసైడ్ చేస్తుంది. సో మీ ఆలోచన విధానం ఏ రేంజ్లో ఉంది, మీరు ఎలా అనుకుంటున్నారు, మీ లైఫ్ని ఎలా డిజైన్ చేసుకుంటున్నారు అనేది మీకే అర్థమవుతుంది అనమాట. ఇంకొకరు చెప్పడం వల్ల కానీ, ఇంకొకరు వచ్చి మిమ్మల్ని సజెస్ట్ చేయడం వల్ల కానీ మీకైతే అనిపించదు. మన ఆలోచన విధానం ఎలా ఉందో మన లైఫ్ అనేది అలాగే ఉంటుంది. Next business. మీ దగ్గర మనీ ఉంది, కొంచెం మనీ పెట్టి మీరైతే డేర్ చేసి మీరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారు. సో అది కూడా మంచి పద్ధతే. మీరు బిజినెస్లో మంచిగా మీకు దాని మీద ఒక అవగాహన ఉంది అంటే హ్యాపీగా మీరైతే బిజినెస్ చేసుకోవచ్చు. సో అలాంటప్పుడు కూడా మీరు మంచిగా సక్సెస్ఫుల్గా ఉంటారనమాట. మనీ విషయంలో ఎలాంటి డోకా అయితే ఉండదు. మీకు ఆ బిజినెస్ మీద ఒక అవగాహన అయితే ఉండాలి. ఓకేనా? నాలెడ్జ్ని బిల్డ్ చేసుకోండి. మీ నాలెడ్జ్ని పెంచుకుంటూ వెళ్ళండి. నాకు అన్నీ తెలుసు అని ప్రతి ఒక్కరూ అనుకుంటే నాలెడ్జ్ని బిల్డ్ చేసుకునే వాళ్ళు అయితే ఉండరు. సో ఎవరికి అన్నీ తెలియదు. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క స్టేజ్ నుంచి ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉంటారనమాట. సో మీరు కూడా మీ నాలెడ్జ్ని అయితే బిల్డ్ చేసుకుంటూ ఉండండి. రిచ్గా ఉండాలంటే ఒకలాగా ఆలోచించాలి, అవ్వాలంటే ఏం చేయాలో ఇంకోలాగా ఆలోచించాలి. ఈరోజు నేను రిచ్గా కనిపించాలి అని ఉన్న డబ్బులన్నీ స్పెండ్ చేసేసి రిచ్గా బతికేస్తే రిచ్ అవ్వడం ఎప్పుడండి? సో రిచ్ అవ్వాలంటే మీరు మనీని ఎక్కడ స్పెండ్ చేయాలో అక్కడే స్పెండ్ చేయాలి. సో అలాంటప్పుడే మీరు రిచ్ అవుతారు, రిచ్గా ఉండరు, రిచ్ అవుతారు. సో ఈ ఒక రియాలిటీని అయితే మీరు చూడండి. సో అప్పుడే మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. రియాలిటీలో బతకండి. రియాలిటీ అంటే ఈరోజు మీ పొజిషన్ ఏంటి అనేది రియాలిటీ నుంచి మీకు అర్థమవుతూ ఉంటుంది. సో అలాంటి రియాలిటీలో బతకడం నేర్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే సాల్వింగ్ స్కిల్స్ అనేది ఉండాలి. సో దాని నుంచి పరిగెత్తిపోకూడదు, దాన్ని సాల్వ్ చేసుకుని నిలబడగలగాలి. అప్పుడే మనం ధనవంతులైతే అవుతాము. ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది, దాంతో మీరు ఇంకొకసారి ఆ ప్రాబ్లం జోలికి వెళ్లకుండా ఉంటారా, లేదంటే దాన్ని ఎలా సాల్వ్ చేయాలో అని ఆలోచిస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధంగా మీ ఆలోచన విధానం అయితే ఉండాలి. సో అలాంటప్పుడే మీకైతే మంచిగా మీ లైఫ్ అనేది హ్యాపీగా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి టైం మేనేజ్మెంట్. ఇదైతే ప్రతి ఒక్కరికి ఉండాలి. లైఫ్లో ఏం చేయాలి, ఏ టైంలో ఏం చేయాలి అనేది ఒక ప్రీ ప్లాన్డ్గా ఉండండి. సో అప్పుడైతే మీరు మీ టైంని వేస్ట్ చేయకుండా ఉంటారు. సో అలాంటప్పుడు టైం మేనేజ్మెంట్ మీరు ఎలా ఫిక్స్ చేసుకోవాలి, మీరు ఏ టైం నుంచి ఏ టైం వరకు వర్క్ చేయాలనుకుంటున్నారు అన్నీ ఒక టైం మేనేజ్మెంట్ ప్రకారం వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి 9 to 5 jobs. 9 to 5 jobs అయితే మోస్ట్లీ మీరు బతకడానికే యూజ్ అవుతుంది, సెల్ఫ్గా ఎదగాలి. సో మీరైతే 9 to 5 jobs చేస్తూ కూడా మీరు సెల్ఫ్గా మీ యొక్క మోటో ఏంటి, మీకు ఒక స్ట్రెంగ్త్ ఏంటి, మీ దగ్గర ఏముంది, మీ దగ్గర ఎలాంటి స్కిల్స్ అయితే ఉన్నాయో అలాగా సెల్ఫ్గా అయితే ఎదగండి. ఓకేనా? షార్ట్ టర్మ్లో గొప్ప వాళ్ళు అవ్వడం అందరికీ సాధ్యం అవ్వదు. సో అలా వచ్చిన ఆ మనీ అయితే నిలవదనమాట. షార్ట్ టర్మ్గా వచ్చే మనీ మీద ఆధారపడకండి. లాంగ్ టర్మ్ మీ కష్టంతో లాంగ్ టర్మ్తో వచ్చే మనీనే మిమ్మల్ని అయితే ధనవంతుల్ని చేస్తుంది. షార్ట్ టర్మ్లో ఎవరో ఎంతో ఇస్తారు, ఎక్కడో ఎంతో అమౌంట్ దొరికింది, లేదంటే ఎవరైనా ఇలాగా షార్ట్ టర్మ్లో ఈ గేమ్స్ ఆడండి, ఆన్లైన్ గేమ్స్ ఆడండి, మీకు మనీ వస్తుందంటే ఇవన్నీ బుల్షిట్ అనమాట, ట్రాష్. మిమ్మల్ని నమ్మించడానికి వాళ్ళు చేసే ఒక ప్రయత్నము. సో అలాంటి షార్ట్ టైం మనీని అయితే మీరు వద్దు అనుకోండి. ఎందుకంటే లాంగ్ టైంలో మీరు కష్టపడితేనే మనీ వస్తుంది. ఎవరు ఫ్రీగా అయితే ఒక రూపాయి కూడా ఇవ్వరు. అదైతే మీరు మైండ్లో పెట్టుకొని మీరైతే ముందుకు వెళ్ళండి. మీ మనీని వేస్ట్ చేయకండి. సో అలాంటి చిన్న చెత్త యాప్స్లో అంతా మనీ ఇన్వెస్ట్మెంట్ చేసేసి మీ లైఫ్ని అయితే రిస్క్లో అయితే పెట్టుకోకండి. సో ఓకేనా? మీరు మీ లైఫ్ని ఎలా ఉండాలి అంటే మీరు డిజైన్ చేసుకునే దాన్ని బట్టే మన లైఫ్ అనేది ఉంటుంది. మనం తీసుకునే డెసిషన్స్ బట్టే మన లైఫ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అదైతే మన చేతుల్లోనే ఉంటుంది. ఎవరో ఎప్పుడో చెప్పడం వల్ల కాదు, మనం తీసుకునే డెసిషన్స్ బట్టే మన లైఫ్ అనేది ఉంటుంది. సో మనీ డబుల్ చేయాలి అంటే మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో అలాంటి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ మీకు చాలా బోల్డ్ అని అయితే నేనే చెప్పాను నా ఛానల్లోనే. మీకు తెలియకపోతే ముందు వెళ్ళి నా ఛానల్లో అన్ని వీడియోస్ అయితే చూడండి, ఓకేనా? అప్పుడే మీకు మనీ మీద ఒక అవగాహన అయితే ఉంటుంది, ఎక్కడ పెడితే డబ్బులు అవుతుంది అని చెప్పేసి. సో ఇన్ని క్వాలిటీస్ మీ దగ్గర ఉంటే మీకు హ్యాపీగా మీరైతే ధనవంతులు అయిపోతారండి. సో మన ఛానల్ని ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు thank you అండి. ఇంతవరకు చూస్తున్నారు అంటే చాలా thanks. మీకు ఈ వీడియోలో మీకు ఏ పాయింట్ మీకు రిలేట్ అవుతుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Take care, bye.